శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున రాలిపోయే పువ్వా నీకు పంతాలెందుకు, ఈ ఆశలెందుకు? రాలిపోయే పువ్వా అంటే ఇక్కడ రాలిపోయే జీవితమా అని అర్థం అండి. మనం మనం ఎప్పటికప్పుడు రీఛార్జ్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మళ్ళీ మనం ఎప్పటికప్పుడు తృప్తి చేసుకుంటూ ఉండాలి, సమాయత్తపరుచుకుంటూ ఉండాలి. ఆఖరి ప్రయాణానికి మనం సిద్ధపడుతూ ఉండాలి, మోటాముల్లే అన్ని సర్దుకొని కూడా. ఆ లోపల ఎన్నో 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 పగలు, ప్రతీకారాలు, ద్వేషాలు, వాడి మీద వీడి మీద కుట్రలు, కుయుక్తులు, తల్లిదండ్రులు వదిలేయటాలు, రకరకాలుగా ఈ ప్రపంచమంతా కూడా మోసాలతో కూడినటువంటిది, మోసగాళ్లతో కూడింది. ప్రపంచమంతా ఝూటా అని డాక్టర్ సి నారాయణ రెడ్డి అన్నట్టు ఇది మోసగాళ్లకు నెలవని ఓ మనిషి గురించి ఒక చిన్న కవిత చెప్పానండి. ఉదయాన్నే ఏంటి కవిత అనుకోవచ్చు, ఇది తత్వసారం, వేదాంత సారం, మన నిజ జీవిత సారం. ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు సృష్టిలో ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిందే. మనిషి అన్నవాడు, ఓ మనిషి, ఎక్కడ నీ బంధుగణం, ఎక్కడ నీ రక్త సంబంధం, ఎక్కడ నీ ఆత్మీయ బృందం, ఎక్కడ నీ కులం, ఎక్కడ పట్టు వస్త్రాలు పరుల పాలు, పట్టు పరుపులు చాకలి పాలు, ఆస్తిపాస్తులు బిడ్డల పాలు, విర్రవీగిన నీ దేహం మట్టి పాలు. మరి నీవేంటి? గుక్కెడు తులసీ జలం, నోట్లో గుప్పెడు బియ్యం, తలపై రూపాయి నాణెం, ఒంటిపై తెల్లని వస్త్రం. ఇవి కూడా బూడిద పాలే. వీటి కోసమా పగలు, ప్రతీకారాలు, మోసపు జీవితాలు, నాటకపు బ్రతుకులు, కుళ్ళు, కుతంత్రాలు, నయవంచనలు, నమ్మక ద్రోహాలు? నీతో వచ్చేది ఎవరు? నీతో వచ్చేది ఏంటి? భార్య ఇంటి గుమ్మం వరకు, బిడ్డలు కట్టె కాలే వరకు, బంధువులు శ్మశానం వరకు.
కానీ నీ మంచితనం నీవు అస్తమించిన ఉదయించే సూర్యుడిలా రోజు ప్రకాశిస్తుంది. నీ బ్రతుకు ఎలా ఉండాలంటే నీ పేరు చెప్తే జనం చెయ్యెత్తి మొక్కాలి. నీ మరణం ఎలా ఉండాలంటే దేహం కాలి బూడిదైనా సరే నలుగురు గొప్పగా చెప్పుకునేలా ఉండాలి నీ జీవితం. నీ చివరి మజిలీలో శ్మశానం కూడా కన్నీరు పెట్టాలి. అలా బ్రతకాలి ఓ మనిషి. ఓ మనిషి, జీవితం అంటే ఇదే, జీవిత పరమార్థం ఇదే. స్వస్తి. భవదీయుడు Naarumanchi. చిన్న కవిత మీకోసం.